బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనకి ముందు కొనసాగిస్తూ వాళ్ళంతు ప్రయత్నాలు చేస్తున్న ఈరోజు ఇక్కడ వచ్చేసిన సూర్యాపేట వివిధ నాయకులకు, ప్రజలకి, ఇక్కడ వచ్చేసిన మహిళలకి, మీడియా ప్రెస్ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాళ్ళ జీవితంలో వారు చదువు మొదలు పెట్టిన నుంచి వాళ్ళ లైఫ్ టైంలో ప్రత్యేకంగా ఈ భారతదేశంలో ప్రత్యేకంగా ప్రజల గురించి, వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి వివిధ రంగంలో వివిధ రూపంలో పోరాటం చేసిర్రు. ఒక్కసారి మనం వారు చేసిన అచీవ్మెంట్స్ ఒక్కసారి మనం జ్ఞాపకం చేస్తే అది వెనకబడి కులాల గురించి కావచ్చు, వాళ్ళ అభివృద్ధి గురించి కావచ్చు, అన్టచబిలిటీ నిర్మూలన కోసం కావచ్చు, భారతదేశానికి స్వాతంత్రం రావడానికి చేసిన పోరాటం కావచ్చు, ఆ సమయంలో మహిళల హక్కులు కల్పించాలి దానికి సంబంధించి కావచ్చు, ప్రత్యేకంగా రిజర్వేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, రాజకీయ పరంగా పొలిటికల్ రిప్రజెంటేషన్ మాత్రమే కాకుండా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఎకనామిక్ ఇండిపెండెన్స్ అంటే ఆర్థికంగా కూడా అందరికీ సమాన అవకాశాలు ఉండాలి. అట్లా ఎన్నో రంగాల్లో ఆ సమయంలో ఉన్న భారతదేశం బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు కావచ్చు, అప్పుడు ఉన్న సమాజంలో వివక్షలు, డివిజన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనం తీసి సమాజంలో సమానత రావడానికి, అందరికీ సమాన హక్కులు రావడానికి, వివిధ రంగంలో వారికి సమాన అవకాశాలు రావడానికి మహానాయకులు వారంతూ ఆ కాలంలోనే ప్రత్యేకంగా ప్రజలకి దిశానిర్దేశం చేస్తూ, ఐక్యం చేస్తూ ప్రతి వేదికలో, అది ఆనాడి ఉన్న ప్రభుత్వం అంటే బ్రిటిష్ ప్రభుత్వంలో వారి దగ్గర కావచ్చు, లేదంటే బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా చేసిన పోరాటం కావచ్చు, దాంట్లో వారంతూ వారు చాలా విషయాలు చేసి ఉన్నారు. అదే మనం భారతదేశం స్వతంత్రం అయిన తర్వాత భారతదేశం ఎటువైపు పోవాలి దానికి సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంట్ అంటే భారత రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్. ఆ కాన్స్టిట్యూషన్కి, కాన్స్టిట్యూషన్ కమిటీకి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్పర్సన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు. వారు ఆ కమిటీకి నేతృత్వం ఇస్తూ సమాజంలో అన్ని రంగంలో ఉన్న అందరి కోసం అన్ని రకాల హక్కులు కల్పించడానికి చాలా అద్భుతమైన ఈ రాజ్యాంగం రాశారు. ఆ రాజ్యాంగం పట్ల ఏర్పాటైన ఈ భారతదేశంలో ఉన్న వ్యవస్థ మనమందరూ అనుభవిస్తూ ఉన్నాము. ఇది చాలా గొప్ప విషయం. ఈ పోరాటంతో పాటు వారు పర్సనల్ జీవితం లేదంటే వారు కెరియర్ కూడా మనం చూస్తే వారు చిన్నప్పుడు నుంచి ప్రత్యేకంగా చదువు మీద ధ్యాస ఉండేది. ఎన్ని విషం పరిస్థితులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రత్యేకంగా చదవాలి. అది basic education, primary education, higher ఎడ్యుకేషన్లు కూడా చాలా కష్టపడి చదివారు. అక్కడి నుంచి మళ్ళీ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వివిధ స్కాలర్షిప్లు తీసుకొని ఇంగ్లాండ్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, వారు ఎన్నో
బహుశా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అంబేద్కర్ గారి గురించి తెలుసుకోకపోవడం అంటే అంతకు మించిన అమాయకత్వం ఇంకొకటి ఉండదు భారతదేశంలో ఉండాలనుకున్న వాళ్ళు. ఎందుకంటే సామేల్ గారు చెప్పినట్టు ఇవాళ ఈ సమాజం ఇంత గొప్పగా ముందుకు పోతుంది. భారతదేశం స్వతంత్రం తెచ్చుకొని 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 77 సంవత్సరాలకు వచ్చినాం. స్వతంత్రం తెచ్చుకున్న నాడు ఎట్లా ఉన్నామో ఈరోజు కూడా భౌగోళికంగా అదే పద్ధతుల్లో ఉండి సామాజికంగా అనేక మార్పులు తీసుకొచ్చుకున్నాము అంటే దానికి ఏకైక కారణం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం తప్ప ఇంకోటి కాదు. అంబేద్కర్ కేవలం కొందరి వాడు కాదు. అంబేద్కర్ లాంటి మహాశయులకు కులాలు మతాలు ఉండవు. అంబేద్కర్ మానవీయతకు ప్రతిరూపం అంబేద్కర్. ఒక సమాజ నిర్మాణం ఎట్లుండాలి, ప్రత్యేకించి భారతదేశ సమాజం అనేక కులాలు మతాలు వర్గాలుగా చీలిపోయి అనేక సాంప్రదాయాలు సంస్కృతులకు నిలయంగా ఉన్న ఈ దేశాన్ని, అనేక భిన్నత్వాలతో కూడుకున్నది ఈ దేశాన్ని ఏకత్వంలో నిలిపి ఉంచడం అంటే ఇది మామూలు విషయం కాదు. అప్పటికే ప్రపంచంలోని అనేక దేశాలని, అనేక దేశాల ఉద్యమాల్ని చూసిన వారు అంబేద్కర్. ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి అణచివేతలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి తిరుగుబాట్లు వస్తున్నాయి, స్వతంత్ర ఉద్యమాలు ఎట్లా జరుగుతున్నాయి, స్వతంత్రం తెచ్చుకున్న దేశాలు మళ్ళీ ఎట్లా విడిపోతున్నాయి, ఏం జరుగుతుంది అక్కడ, ఎట్లా రక్తపాతాలు వస్తున్నాయి, దీనికి కారణాలు ఏంది అని చెప్పి వాటన్నింటి మూలంలోకి వెళ్ళి వాటన్నింటిని కూడా పరిశోధించి భారతదేశం ఎటువంటి రాజ్యాంగాన్ని ఇస్తే నిలబడుతుందో, ఈ దేశంగా కొనసాగుతుందో ఆ పద్ధతిలో తను ఎవరేం చెప్పినా, ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఎవరికి కూడా లొంగకుండా తను అనుకున్న పద్ధతిలో రాజ్యాంగాన్ని పూర్తి చేసి భారతదేశానికి అందించింది. కాబట్టి ఇవాళ భారతదేశం ఈ రకంగా ఐక్యంగా నిలబడగలిగింది. ప్రధానంగా ఈ దేశం పరాయి పాలు కావటానికి మనం చరిత్రలో వింటుంటాం, కానీ ఇక్కడ ఆధారాలు కనపడవు. భారతదేశం చాలా పెద్దగా ఉండేనని, అఖండ భారతం ఉండేనని అటువంటి వింటున్నాం తప్ప మనకి ఎక్కడ ఆధారాలు కనబడతలేవు. కానీ అట్లా ఉన్న దేశం ఎందుకు విడిపోయింది, ఎందుకు ఇతరుల పాలైంది, మనకంటే చిన్నమైన దేశాలు వచ్చి భారతదేశాన్ని ఎందుకు ఆక్రమించగలిగినరు? ఫ్రెంచ్ అంటే చిన్న దేశం, మన దగ్గర మన రాష్ట్రం కంటే చిన్నది. ఫ్రెంచ్ కావచ్చు, పోర్చుగీస్ కావచ్చు, చివరికి ఇంగ్లాండ్ కావచ్చు. మన జిల్లాలకు కూడా సరిపోని దేశాలు వచ్చి భారతదేశాన్ని ఆక్రమించినాయి, భారతదేశం మీద దండయాత్రలు చేసినాయి అని అంటే కేవలం కుల వ్యవస్థనే కారణం, వేరే ఏది కూడా కాదు. కుల వ్యవస్థను పెట్టి ప్రజల్ని దూరంగా చేయడం వల్ల ఈ ప్రభుత్వం అది కాదు, ఏలేటోడు ఎవడైతే మాకేంది, ఎవడొచ్చినా కూడా మా బతుకు ఇదే కదా అనే భావన మెజారిటీ ప్రజల్లో, 98% ప్రజల్లో ఉండడం అనేది ఈ దేశం యొక్క చీలికల కారణం, పరాయి పాలు అవ్వడానికి కారణం ఇదే. ఇవాళ వాళ్ళు చెప్తున్న సనాతన ధర్మమే దానికి కారణం అనే విషయాన్ని గమనించిన మేధావి కాబట్టి ముందుగా దాన్ని అడ్రస్ చేయాలి. రేపు వచ్చే ప్రభుత్వంలో మాకు భాగస్వామ్యం ఉంది, మా భవిష్యత్తు తప్పకుండా ఈ ప్రభుత్వంతో జరుగుతుంది అనే భావన ఏ వర్గాలైతే ప్రభుత్వానికి దూరంగా ఉన్నాయో, ఏ ప్రజలైతే ఆర్థికంగా అసమానతలు ఉన్నారో, ఏ వర్గాలైతే సామాజిక అసమానతలకు గురవుతున్నారో వాళ్లకు విశ్వాసం కలిగించడమే ఇవాళ రాజ్యాంగం యొక్క ప్రధానమైన ఉద్దేశం అని చెప్పి గమనించిన మేధావి కాబట్టి ఆ రకమైన అద్భుతమైన రాజ్యాంగాన్ని తయారు చేసి ఇచ్చిండ్రు. కాబట్టి అంబేద్కర్ గారు ఇవాళ భారతదేశం మరొకసారి రక్తపాతానికి, విప్లవాలకు పోయే అవసరం లేకుండా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఒక శక్తి.
ఆయన యొక్క యుక్తి. ఆయన నిర్మించిన రాజ్యాంగం ఇవాళ మనందరినీ ఇక్కడ కూర్చొని పెట్టింది. ఆనాడు ఉన్న కుల వ్యవస్థ, మొన్న మన మహాత్మా పూలే 198వ జయంతి చేసుకున్నాం. ఇవాళ 134వ జయంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి చేస్తూ ఉన్నాం. కానీ మహనీయులు చిరస్మరణీయంగా ప్రజల గుండెల వాళ్ళు నిలిచిపోయినారు. ఎందుకంటే ఆనాడే ఈ అస్పృశ్యతను, ఆనాడే ఈ వ్యత్యాసాలను, ఆనాడే ఈ సమాజంలో ఉన్న రుగ్మతలను రూపుమాపాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కానీ ఆయన తల్లిదండ్రులకు 14 కొడుకు. ఆయన 1891 1891 ఏప్రిల్ 14 తారీఖున అంబవాడ అనే గ్రామంలో ఆయన జన్మించి ఆ జన్మను ఇలా మనం తరించుకుంటా ఉన్నాం. నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేకపోతే ఈ సమాజం ఏమో మేమేమవుతున్నాం అర్థం కాదు. ఎవరి జీతం ఉందో మేమైతే హాస్టల్ పెట్టారు కాబట్టి 1950 వల్ల రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆనాడు ఒక అంబేద్కర్ చేస్తున్న ప్రయత్నానికి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కానీ పటేల్ కానీ అందరూ కూడా సహకారం చేసి తప్పకుండా ఈ నిమ్న జాతులు కనుక మనం వదిలిపెడితే ఈ దేశంలో విప్లవాలు బయలుదేరుతాయి, లేకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారు, మెజార్టీ ఉన్న ప్రజలు తిరుగుబాటు చేస్తారు. అందుకనే రాజ్యాంగంలో వాళ్ళకి స్థానం కల్పించాలి, లేకపోతే మన స్థానం ఉండదని ఆనాడే గ్రహించిన అగ్రకుల వ్యవస్థ ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవునన్నా కాదన్నా తప్పకుండా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకోసమే ఇవాళ కూడా ఈరోజు జరుగుతున్న రాజ్యాంగం మారుతారు, రాజ్యాంగం మారుస్తామని చెప్తా ఉన్నారు. ఎవడో మారమారు తొక్కి తొక్కి చంపుతారు. రాజ్యాంగం తెరువస్తే ఎవడైనా సరే వినరా. ఎందుకంటే రాజ్యాంగం అంటే అది ప్రపంచ దేశంలో ఉన్న రాజ్యాంగాలలో లిఖిత రాజ్యాంగం, అది అలిఖిత రాజ్యాంగం కాదు. అది లిఖిత రాజ్యాంగం నీకు సవరణ చేసుకోవచ్చు, కానీ మొత్తం రాజ్యాంగం మార్చే హక్కు నీ భారతదేశంలో ఎవడియలే. అందుకోసమనే ఇయ్యాల వాడు కూడా అంటుండు రాజ్యసభలో, ఏందా అంబేద్కర్ అంబేద్కర్ ఊకే అంటారు, దేవుని కొలువరు. మా జాతికి మొత్తం కూడా అంబేద్కరే దేవుడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మా జాతికే కాదు భారతదేశానికే ఇవాళ రాజ్యాంగాన్ని పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవుడు. అవునన్నా కాదన్నా ఇవాళ నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఈ రోజు నాడు అంబేద్కర్ బొమ్మకు దండేయాల్సిందే. అది నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎందుకంటే ఓట్ల కోసమనే వేయాలి. అందుకోసమనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏదైతుందో అది మనము సమలంగా అనువాదించుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇలా మహిళల కోసం, మహిళా హక్కుల కోసం ఆనాడు పోరాడితే ఈ అగ్రకుల వ్యవస్థ, బ్రాహ్మణికల వ్యవస్థ, పంచవర్ణ వ్యవస్థ ఆనాడు ఒప్పుకోలే. ఎవడో తలకాయలకి వెళ్ళి పుడతాడు, ఎవడో ఎదురుమలకి వెళ్ళి పుడతాడు, వాడు కడుపులోకి వెళ్ళి పుడతాడు, వాడు తోటకి వెళ్ళి పుడతాడు. మనిషి ఎట్లా పుడతాడో మనిషికి కానీ వానికి ఎవరికనండి.
కనుక ఈ వ్యవస్థను ఈ విధంగా మళ్ళా సనాతన హిందూ ధర్మాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నామని చెప్తా ఉన్నారు. సనాతన హిందూ ధర్మం అంటే ఏంటిది అంటే భర్త చచ్చిపోతే భార్య కూడా చనిపోవాలి, అంటరానికి ఉండాలి, బాల్య వివాహాలు జరగాలి, బళ్ళు ఉండొద్దు, గుళ్ళే ఉండాలి. ఈ విధంగా ఈ వ్యవస్థను మళ్ళా తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక దాన్ని మనం ప్రతిఘటించాల్సిన బాధ్యత మన మీదని కూడా మనం చేస్తా ఉన్నాను నేను.
డాక్టర్ బాబాసాహెబ్ జయంతి వేడుకలకు విచ్చేసిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు. ఈరోజు గత 134 సంవత్సరాల క్రితం పుట్టి 135వ జయంతి వేడుకలను మనం జరుపుకుంటున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన యొక్క జీవితమే మనకు ఒక ఆదర్శప్రాయమైనటువంటి జీవితం. మనం ఈరోజు కూడా అందరము కూడా ఆచరిస్తూ, అనుసరిస్తూ, ఆయన మార్గంలో పయనిస్తూ సమాజంలో వెనుకబడినటువంటి కులాలు, స్పెషల్గా సాంఘిక సంక్షేమం, అదేవిధంగా బీసీ సంక్షేమం అన్నిటికీ ఆద్యులు ఆయన ఇచ్చినటువంటి మార్గం మనం ఈరోజు ముందుకెళ్తున్నాం. వివిధ ప్రభుత్వాలు దాని మీదనే వివిధ సంక్షేమ పథకాలనే మనకు ప్రవేశపెడుతూ ముందుకు తీసుకెళ్తుంది. ఆయన జీవితం, ఆయన విద్యాభ్యాసం చూస్తే ఏదో అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో, కొలంబియా విశ్వవిద్యాలయంలో అంత అత్యున్నత స్థాయికి చదువుకునే స్థాయికి చేరి మన దేశానికి ఈరోజు ఒక మూల చట్టాన్ని తయారు చేసి, ఈరోజు కూడా కాదు ఇంకా వందల సంవత్సరాలైనా మనం దాన్ని మూలమైనటువంటి చట్టాన్ని మార్పులు లేకుండా అందులో కావాల్సినటువంటి సవరణలు చేసుకునే విధంగా ఎన్నో వివిధ దేశాల రాజ్యాంగాలను తర్కించి మన దేశానికి అనుసరణీయమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మహానుభావుడు. మరి ఈరోజు మనం ఒకసారి వెనకకు మళ్ళీ చూస్తే మనకు అందుబాటులో ఉన్న విశ్వవిద్యాలయాల్లోనే మనం మన యొక్క యువత, మన యొక్క సమాజం ఎంతవరకు వినియోగించుకుంటుందనేది ఒకటిసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఆయన స్వయంగా అనుభవించినటువంటి అన్టచబిలిటీ, దాన్ని అనుభవించి దాని గురించి ఇలాంటి అన్టచబిలిటీ అనేది, అసమానతలు అనేవి ముందు ముందు కాలంలో ఉండొద్దు అనేది వివిధ సందర్భాల్లో, వివిధ సమావేశాల్లో పాల్గొని, స్వయంగా పాల్గొని కమ్యూనల్ అవార్డు అయితేంది, ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు అయితేమి, వాటన్నిటికీ ఆద్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో ఆయనని మనం ఇంత గొప్పగా మనం స్మరించుకోవడం, అదేవిధంగా ఆయన ఆశయాలని ఇంకా మున్ముందు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో అసమానతలు ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లోనూ తావు లేకుండా ఒక మెరుగైన సమాజాన్ని రూపుదిద్దడంలో మీ అందరూ కూడా గొప్ప పాత్ర పోషిస్తారని అనుకుంటూ, ఎలాంటి ఇబ్బందులున్నా, శాంతి భద్రతల పరంగా ఏ విషయాలున్నా మీరు పోలీస్ చట్ట పరిధిలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ దృష్టికి తీసుకొచ్చి సామాజిక న్యాయాన్ని పొందే విధంగా మీ అందరి తోడ్పాటు సహకారం ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.